Telangana Assembly సమావేశాలు కొనసాగుతున్నాయి. ఇక ఈ అసెంబ్లీ సమావేశాలకు ఇవాళ బీఆర్ఎస్ సభ్యులు నల్ల చొక్కాలు, టీషర్ట్లతో అటు సభకు హాజరయ్యారు. ఇక అదేవిధంగా చేతులకు బేడీలు వేసుకొని ప్రభుత్వ తీరుకు నిరసనగా వాళ్ళు చేతులకు బేడీలు వేసుకొని కూడా అసెంబ్లీకి వచ్చారు. లగచర్ల రైతులకు సంబంధించి సంఘీభావంగా వాళ్ళు బేడీలు వేసుకొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా బీఆర్ఎస్ సభ్యులు నిరసన తెలిపారు. ఇక అటు ఎమ్మెల్సీలు కూడా, అటు తెలంగాణ శాసన మండలిలో ఎమ్మెల్సీలు కూడా నల్ల చొక్కాలతో అటు మండలికి వెళ్లారు. ప్రభుత్వం లగచర్ల రైతుల అరెస్టు విషయంలో ప్రభుత్వ తీరు నిరసిస్తూ ప్రస్తుతం బీఆర్ఎస్ నిన్న కూడా దీనిపై వాయిదా తీర్మానం ఇచ్చింది. అయితే ఆ వాయిదా తీర్మానాన్ని నిన్న స్పీకర్ తిరస్కరించారు. ఇక ఇవాళ అటు ప్రభుత్వ తీరుకు నిరసిస్తూ నల్ల చొక్కాలు, టీషర్ట్లతో కూడా అటు హాజరయ్యారు, సభకు హాజరయ్యారు. ఇక అదేవిధంగా రైతులు మొన్న లగచర్ల రైతుకు సంబంధించి ఆసుపత్రికి తరలిస్తుండగా బేడీలు వేయడంపై బీఆర్ఎస్ మండిపడ్డది. ఇక ఇప్పటికే దీనిపై పెద్ద ఎత్తున విమర్శలు కూడా వచ్చాయి. అటు సీఎం రేవంత్ కూడా ఈ ఘటనపై విచారణకు ఆదేశించారు. ఇక ఈ క్రమంలో ప్రభుత్వ తీరు నిరసిస్తూ బీఆర్ఎస్ సభ్యులంతా చేతులకు బేడీలు వేసుకొని అసెంబ్లీ ప్రాంగణంలో నిరసన చేపట్టారు. ఇక మరోవైపు ఇవాళ బీఆర్ఎస్ పరిశ్రమలకు సంబంధించి బలవంతపు భూసేకరణ, రైతుల అరెస్టులపై కూడా వాయిదా తీర్మానం ఇచ్చింది. అటు బీజేపీ కూడా ప్రభుత్వ హామీల అమలుపై కూడా వాయిదా తీర్మానం ఇచ్చింది. ఇక 6 గ్యారంటీలకు చట్టబద్ధతలో కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందంటూ కూడా బీజేపీ ఇప్పటికే విమర్శించింది. ఇక దీనిపై ఈ వాయిదా తీర్మానం కూడా బీజేపీ ఇచ్చింది. ఇక చూసుకుంటే ఇవాళ Harish Rao ముందుగా ప్రశ్నోత్తరాల సమయంలో మాట్లాడిన Harish Rao కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఏడాదిలోనే 1,00,000 కోట్ల అప్పు చేసిందంటూ కూడా ఆయన సభలో చెప్పారు. అయితే దీనిపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మండిపడ్డారు. కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది 52,000 కోట్ల అప్పు మాత్రమే అని చెప్పుకొచ్చారు. అయితే తమ ఈ ఏడాది వచ్చిన ఆదాయం అప్పులు 66,000 కోట్లు గత బీఆర్ఎస్ చేసిన అప్పులు కిస్తీలకే పోయిందంటూ కూడా భట్టి విక్రమార్క చెప్పారు. ఇక ఈ క్రమంలో ఇద్దరి మధ్య మాటల యుద్ధం అయితే నెలకొంది. ఈ 1,00,000 కోట్లు ఒక ఏడాదిలోనే 1,00,000 కోట్లు కాంగ్రెస్ అప్పు చేస్తే 5 ఏళ్లలో 6 లక్షలకు పైగా అప్పు చేసే అవకాశం ఉందంటూ కూడా Harish Rao చెప్పుకొచ్చారు. ఇక తమ గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ చేసిన అప్పులపై అటు కాంగ్రెస్ అన్ని తప్పుడు వార్తలు చెప్తుందంటూ కూడా Harish Rao మండిపడ్డారు. తాము కేవలం 4,17,000 కోట్ల అప్పు మాత్రమే చేశామని, కానీ కాంగ్రెస్ మాత్రం గతంలో సభలోనే బీఆర్ఎస్ 7 లక్షల కోట్ల అప్పు చేసిందంటూ చెప్పారని, దీనిపై ఇది సభా హక్కుల ఉల్లంఘన కిందకు వస్తుందంటూ కూడా Harish Rao చెప్పారు. ఇక దీనిపై ప్రివిలేజ్ మోషన్ కూడా డిప్యూటీ సీఎంకి సంబంధించి ప్రివిలేజ్ మోషన్ ఇస్తామని కూడా ఆయన చెప్పారు. ఇక ఏదేమైనా లఘుజల రైతుల అంశంలో అటు బీఆర్ఎస్ తమ ఆందోళనను కొంత కొనసాగిస్తూనే ఉంది. నిన్న వాయిదా తీర్మానం ఇచ్చినప్పటికీ అటు స్పీకర్ తిరస్కరించారు. ఈ క్రమంలోనే ఇవాళ ప్రభుత్వ తీరును నిరసిస్తూ వాళ్ళు నల్ల చొక్కాలు, టీషర్ట్లతో సభకు వచ్చారు. అదేవిధంగా చేతులకు బేడీలు వేసుకొని నిరసన తెలిపారు. లగచర్ల రైతులను వెంటనే విడుదల చేయాలని, వారిని ఎటువంటి ఇబ్బందులు పెట్టొద్దంటూ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు డిమాండ్ చేస్తున్నారు. ఇక మరోవైపు బలవంతపు భూసేకరణ, పరిశ్రమలకు సంబంధించి బలవంతపు భూసేకరణ, అదేవిధంగా రైతుల అరెస్టులో ఇవాళ వాయిదా తీర్మానం ఇచ్చింది. ఇక ఈ వాయిదా తీర్మానాన్ని అటు స్పీకర్ తిరస్కరిస్తారా లేకపోతే దీనిపై చర్చ చేపడతారా అనేది ఆసక్తిగా మారింది.